శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని చదువుకుంటున్నాము. రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం చిరునవ్వు చూపు అనే చక్కటి అద్భుతమైన అధ్యాయాన్ని చదువుకుంటున్నాం మనం. దీంట్లో మనం క్రితం సత్సంగంలో ఏం చెప్పుకుంటున్నాం అంటే ఈ శాకాహారము మాంసాహారము దీని గురించి మనం కొంచెం మాస్టర్ గారు రాసిన దాన్ని చెప్పుకుంటున్నాం. తాము శాకాహారులైన ఆచారవంతులు కావచ్చు కానీ సహజంగా ఆజన్మాంతము మాంసాహారులైన వారి ఆహారాన్ని అసహించుకోవడం కూడా తగదు అని చెప్పారు. అంటే ఆజన్మాంతం వాళ్ళు మాంసాహారులు అవ్వచ్చు, వాళ్ళని శాకాహారులైన వాళ్ళు చూసి అసహించుకోకూడదు అని చెప్పి ఇక్కడ చెప్పారనమాట. అది ఇట్టి అహంకారమే, అది కూడా అహంకారమే అని చెప్తున్నారు. అందులో రకాలు ఉన్నాయి చూడండి, అహంకారంలో రకరకాలు ఎట్లా చెప్తున్నారో చూడండి. అందుకే అలాంటి ఒక భక్తుని పిలిచి మసీదు ముంగిట అండాలో ఉడుకుతున్న మాంసపు పలావు మీద మూత తీసి అది సరిగా పక్వమైనదో లేదో చూడమని, ఆ విషయంలో తన ఆచారం పోతుందన్న కలత చెందన అవసరం లేదని సాయి అతన్ని నిర్బంధించారు. అలాంటి అహంకారాన్ని ఆయన తీసేశారనమాట. అంటే మాంసం ఆహారం తినే వాళ్ళ పట్ల అలాంటి అంటే అహంకారం కలిగిన వాళ్ళని, అసహించుకునే వాళ్ళని అట్లా చేశారు బాబా అనమాట. అయితే అతడి చేత కానీ మిగిలిన శాకాహారులైన భక్తులను కానీ మాంసము తినమని ఆయన నిర్బంధించలేదు. అసహించుకోవద్దు అని చెప్పారే కానీ ఆయన వాళ్ళ చేత శాకాహారులైన వాళ్ళని మాంసం తినండి అని చెప్పి ఆయన ఎప్పుడూ నిర్బంధించలేదు. కానీ చాలా చోట్ల మనం చాలామంది దగ్గర వింటూ ఉంటాం, బాబా తినిపించారు శాకాహారులు, అసలు కరెక్ట్ కాదంట అది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ ఆయన శాకాహారుల చేత మాంసాహారాన్ని తినిపించలేదు. చాలా బాగా గుర్తుపెట్టుకోండి ఇది. ఎప్పుడూ ఆయన అలా తినిపించలేదు. ఎవరి ఆహారం వాళ్ళు తినండి అని చెప్పారు అంతే. శాకాహారంలోనే మీ శాకాహారం, మాంసాహారంలో మీరు మాంసాహారం తినండి, కానీ ఒకళ్ళు చూసి ఒకళ్ళు అసహించుకోవడం మాత్రం చేయొద్దు. అదే చెప్పారు ఆయన. ఒకళ్ళొకళ్ళు పక్కన కూర్చోపెట్టి కూడా ఎప్పుడు పెట్టలేదు తెలుసా అండి. ఆయన ఎవరికి వాళ్ళకి సెపరేట్గా పెట్టారు. కాకపోతే ఏం చెప్పారు, వాళ్ళని చూసి మీరు అసహించుకోవడం మాత్రం చేయొద్దని చెప్పారు. అలా ఉన్న వాళ్ళని బుద్ధిని సరి చేశారు ఆయన. అట్లాంటి వాళ్ళ బుద్ధి సరి చేశారు. అందుకే అతన్ని పిలిచి అది ఉడికిందో లేదో చూడు, ఆచారం గురించి భయపడకు అని చెప్పారు.
అంటే ఎవరు ఎక్కడికక్కడ కరెక్షన్, ఏ భక్తుడికి ఏముందో ఆయన తెలుసు, ఎట్లాంటి వంకర్లు ఉన్నాయో తెలుసు, వాళ్ళందరినీ సరి చేసుకుంటూ వచ్చారు బాబా. తెలుసు ఎవరికి ఎట్లా సరిచేయాలో ఆయన తెలుసు, ఎవరికి ఏముందో. ఆయన ఎప్పుడు నిర్బంధించలేదు ఎవరిని మాంసాహారం తినంటే శాకాహారులను. మాంసాహారం పట్ల ఏ ఏహ్యభావం తగదని మాత్రమే సాయి చెప్పదలిచినది. మీరు ఏహ్యభావం తగదు, అసహించుకోవద్దు దాన్ని. అది వాళ్ళ ఆహారం వాళ్ళు తింటున్నారు, మీ ఆహారం మీరు తినండి, మీ శరీరానికి పడదు మీరు తినరు, అంతే. అలాగే చెప్పారు. అసహించుకోమని మాత్రం ఆయన చెప్పలే. అది తన ఒంటికి పడని ఆహారాన్ని ఒకటి తినకపోవచ్చు, అంత మాత్రాన అది నింద్యమని అనడం సరికాదు, అది నింద్యం కాదు. అన్ని రకాల ఆహారాలను స్వీకరించే జంతువుల పట్ల సైతం పూజ్యభావాన్ని వహించమని బోధించిన సాయి కేవలం మాంసాహారులైనంత మాత్రాన సాటి మానవుని చులకనగా చూడడం తగదని నేర్పదలిచారు. మరి అన్ని జీవుల పట్ల పూజ్యభావాన్ని వహించమని చెప్పారు కదా బాబా. ఈ జీవుల్లో ఉన్న ఆ జీవుల్లో ఉన్న అన్నీ నేనే అని చెప్పిన ఆయన మాంసాహారాలు తిన్న తిన్నంత మాత్రాన వాళ్ళని చులకనగా చూడాలా, వాళ్ళని హేళన చెయ్యాలా? అది అట్టి మాంసాహారాన్ని సాక్షాత్తు పరమ పవిత్రమైన ద్వారకామాయి ముంగట తులసి నిరతాగ్నిహోత్రము ఉండే పవిత్ర ప్రాంగణంలో వండి దైవానికి నివేదించి దునికర్పించి స్వయంగా సాయి వడ్డించటం వలన ఆ విషయమే మనకెట్టి సంకోచాలు తగవని సాయి శిలాశాసనాన్ని ఇచ్చారు. ఆయన అక్కడే వండి ద్వారకామాయిలో ఆయన దునికర్పించి నివేదించి దునికర్పించి ఆ సాయి నివేదించి అక్కడ మాంసాహారులైన వాళ్లకు వడ్డించి పెట్టారు. ఆయనే ఆయనే వండి పెట్టారు బాబా. నాడు అట్టి పరీక్షకు గురైన భక్తులకేసి చూచినట్లే సాయి తమ చిత్రరూపంలో మనకేసి నేడు కూడా నవ్వుతూ చూస్తున్నారు. అప్పుడు ఏ పరీక్ష అయితే అక్కడున్న శాకాహారులు ఎదుర్కొన్నారో ఇప్పుడు అదే పరీక్ష మనకు కూడా ఎదురవుతుంది అని చెప్పారు. మనకేసి కూడా బాబా పటంలో నుంచి చూసి నేడు కూడా నవ్వుతూ చూస్తున్నారు అని చెప్తున్నారు. అలా ఏ భావం తగదరా, అట్లా ఉండకండి అని చెప్పి మనకే ఈనాడు కూడా బాబా చెప్తున్నారు అని చెప్తున్నారు. అంటే చూడండి ఎన్నిటి పట్ల అక్కడ ఈ టైటిల్ ఇక్కడ వర్తిస్తుందో చూడండి. చాయి సాయి చిరునవ్వు చూపు, ఆ చిరునవ్వు చూపు ఎన్నిటి పట్ల ఆయన బోధ చూడండి. ఇక్కడ ఎన్నిటి పట్ల మనకుండే అహంకారాన్ని ఆయన తీసేస్తున్నారో చూడండి. ఆ చిరునవ్వు చూపు, చిరునవ్వు చూపు తీసుకోండి. మాస్టర్ గారు అసలు ఎట్లా పాయింట్ చేస్తున్నారో చూడండి. మనం అనుకుంటాం మనలో ఈ గుణం లేదు కదా, ఆహా అది లేదు కదా అనుకుంటాం, కానీ ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుందండి మనకి. వాటిల్లో చూసుకోండి, నాకు ఉంటుంది ఏదో ఒకటి, మీకు ఉంటుంది ఇంకోటి ఏదో ఒకటి లేకపోతే ఇంకోటి ఉంటుంది.
అదనమాట. ప్రతి భక్తుల్లో ఏదో ఉంటుంది. ఆ విషయంలో ఆయన చిరునవ్వు చూపు మనకేసి చూసి నవ్వుతున్నారు ఆయన. రే నీకు ఇది ఉందిరోయ్ అని చెప్పి. చాలా అసలు మీరు సాయి సన్నిధి చూడండి, ప్రతి భక్తుడిని అసలు ఎక్కడ వదలకుండా ఎక్కడొక్కడ పట్టుకున్నారు ఆయన. అంటే ఎలాంటి భక్తుడైనా ఏ మారే క్షణాలు ఉంటాయట. చూడండి, మహల్సాపతికి కూడా పట్టుకున్నారు ఓ చోట. తిడతారు చూడండి, మహల్సాపతి చాలా గొప్ప భక్తుడు అసలు. ఆయన మూడు రోజులు బాబా తల ఒళ్ళో పెట్టుకుని అలా కూర్చుంటాడు. బాబా మూడు రోజులు శరీరం వదిలేస్తే అలాంటి గొప్ప భక్తుడికి రాస్తారు మాస్టర్ గారు అక్కడ. బాబా తిట్ తిడతారు, ఒక నాలాంటి ఒక అదే కుంటి కుక్క ఒకటి ఉంది, ప్రతివాడు దాన్ని అసహించుకునేవాడే అని చెప్పి మహల్సాపతిని తిడతారు. చూడండి, ఒక కుంటి కుక్క ఏదో అక్కడ ఉంటే దాన్ని ఏదో చీ అన్నాడు ఏదో అన్నట్ట మహల్సాపతి. అలాంటి గొప్ప భక్తుడు కూడా ఏమారే క్షణాలు ఉన్నాయట. ఎంత గొప్ప భక్తుడు మహల్సాపతి అసలు. బాబాని అలా చూడగానే గుర్తించాడు, యా స్వామి రండి స్వామి అన్నాడు. అలాంటి భక్తుడు. ఆ భక్తుడు కూడా ఏమారట కొన్ని క్షణాలు మర్చిపోయేట. ఆ కుక్కలో కూడా బాబా ఉన్నారు. కుంటి కుక్కను ఏదో తిట్టేట, తిట్టిపోసారు. ప్రతి అధవా తిట్టేవాడని ఏదో ఏదో తిడతారు బాబా చాలా సీరియస్గా ఆయన. చూడండి అసలు ఎవరిని వదిలిపెట్టలేదు బాబా ఒక్కళ్ళని కూడా. అదే ఆయన చిరునవ్వు చూపు. మన కేసు కూడా ఇప్పటికీ చూస్తున్నారు ఆయన. ఒరే నీలో ఈ లోపం ఉందిరా, సరి చేసుకో అని చెప్పి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆహా బాబా చాలా కరుణగా చూస్తున్నారు నా వంక అనుకుంటాం, కానీ అందులో ఏదో ఉందన్న విషయం మాత్రం మనం ఆలోచించం, ఆయన ఎందుకు చూస్తున్నారు అన్నది. అది ఎక్కడెక్కడ కరెక్షన్ అవసరం మనకి అని చెప్పి. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు, నాడు అట్టి పరీక్షకు గురైన భక్తుల కేసి చూచినట్లే సాయి తమ చిత్ర రూపంలో మన కేసి నేడు కూడా నవ్వుతూ చూస్తున్నారు అని చెప్పారు. మాంసాహారం తామసికమని కనుక నింద్యమని కొందరంటారు, హింసాత్మక హింసాత్మకం కనుక నింద్యమని మరికొందరు. వీరు సాత్వికాహారానికి కొన్ని నిర్వచనాలు కూడా ఇస్తారు. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, అన్ని రకా అన్ని రకాలైన ఆహారాలు హింసాత్మకమే. తరతమాలు మన ఊహాజనితాలు. అసలు అన్ని ఆహారాలు హింసాత్మకమే, ఆ డిఫరెన్సెస్ అనేది మన ఊహాజనితాలే అని చెప్తున్నారు. హింసించబడే జీవుల దృష్టిలో అట్టి హింస ఒక రకంగానే ఉంటుంది. అసలు ఏదైనా సరే హింసించబడే దాంట్లో ఒక రకంగానే ఉంటుంట. కాయలను మాత్రం కోసుకోవడం పశువులను పాలు పితికినట్లేనని తలచవచ్చు. కాయలను కోస్తాం కదా, అది మనం చెట్ల నుంచి కాయలను కోస్తాం, అది ఎలాంటిది? పశువుల నుంచి పాలు పితికినట్లే. అది కూడా అంతే. పశువు నుంచి పాలు ఎట్లా తీసుకుని మనం తాగుతామో అట్లాగే చెట్ల నుంచి కాయలు కోయడం కూడా అట్లాంటిదే.
కారణం, విత్తనాలను దూర ప్రాంతాలకు చేర్చేలాగా వివిధ ప్రాణులను ప్రేరేపించేందుకే ప్రకృతిలో కాయలు ఏర్పడ్డాయని వృక్షశాస్త్రం చెబుతుంది. వృక్షశాస్త్రం మనకేం చెప్తుందంటే బాటనీ ఈ విత్తనాలను, ఇది ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ నేను మన క్రితం సత్సంగంలో చదివేసుకున్నాను గబగబా, సో అదొకసారి మనం రివిజన్ చేసుకుందాం. కారణం ఏంట ఏంటంటే విత్తనాలు దూర ప్రాంతాలకు చేర్చేలాగా వివిధ ప్రాణులను ప్రేరేపించేందుకే ప్రకృతిలో కాయలు ఏర్పడ్డాయని. కాయలు అనేవి ఎందుకు ఏర్పడ్డాయట? విత్తనాలను దూర ప్రాంతాలకు వివిధ ప్రాణులను ప్రేరేపించేందుకే. ఇప్పుడు విత్తనాలు ఉంటాయి కదండి, వీటిలో పళ్ళల్లో వాటిలో విత్తనాలు ఉంటాయి కదా, వాటిని దూర ప్రాంతాలకు చేర్చేలాగా వివిధ ప్రాణులను ప్రేరేపించేందుకే. ఈ ప్రాణుల ద్వారా ఉన్నాయి కదా ఈ పక్షులు, జంతువులు, వీటి ద్వారానే కదా ప్రకృతిలో వే వీటి నుంచి అవి వేరే చోట్లకి వెళ్తాయి, వాటి ద్వారానే కదా విత్తనాలు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్తూ ఉంటాయి. అందుకే ఈ కాయలు అవి ఏర్పడ్డాయని వృక్షశాస్త్రం చెబుతుంది. మొక్కలు మళ్ళీ ఎట్లా పెరుగుతాయి, విత్తనాలు ఎట్లా వెళ్తాయి కదా. ఏదో పడొచ్చింది అంటాం, ఎట్లా పడింది అది? ఏ పక్షో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అది పడేస్తుంది, దానివలన వస్తూ ఉంటుంది. అట్లాగా పడొచ్చిందంటే ఎట్లా వచ్చింది, అట్లాగే వచ్చింది. అది ప్రాణాధారణకు కావలసిన ఆహారాన్ని జీవులు స్వీకరించడం వల్ల జరిగే హింస ఆ జీవులు స్వసంకల్పంతో చేసేది కాదు. ఒక జీవిని ఒక జీవి కదండి ఆహారం ప్రాణాధారం కోసం తింటే అవి జీవి అవి కావాలని చేసేది కాదు. అది ప్రకృతి ధర్మాల చేత నిర్బంధించబడి మాత్రమే అలా చేస్తాయి కనుక ఆ విషయంలో వాటికి స్వేచ్ఛ లేదని చెప్పాలి. అవి ప్రకృతి ధర్మం, ఆహారం అనేది ప్రకృతి ధర్మం, అందుకని దానికి ఆ స్వేచ్ఛ అవి కావాలని చేసేదైతే కాదు. అది దాని ఆహారం చేస్తుంది అంతే, దాని ఆహారం అది. అందువల్ల అది కావాలని చేసేది కాదు, ఒక జీవిని ఒక జీవి తీసుకోవడం అన్నది. కనుక అందులో హింస అనబడు కర్మదోషం ఉండదు, దాంట్లో హింస అనేది ఉండదు అట్లా చేయడం ద్వారా. సాటి జీవిని బాధించాలన్న సంకల్పంతో కూడిన కర్మ మాత్రం నిషిద్ధం. అంటే కావాలన్నది సాటి జీవిని బాధించాలి అన్న ఉద్దేశంతో బాధించడం అనేది ఉండదు. దాని ఆహారం అది తింటుంది అంతే, కావాలని బాధించడం కాదు, అలాంటి ఉద్దేశంతో అది కాదు. కాబట్టి హింస అన్న దోషం దానికి ఉండదు. ఆహారం అంతే, ఆహారం అంతే. ఇప్పుడు మనం కాయలు కోసుకున్నట్లు తింటాం, పాలు ఒకటి పిసికి పాలు తీసుకున్నట్ల తర్వాత అది హింస అన్న దోషం కాదు మనకి. మన ఆవు గేదెలు జంతువులే కదండి మనం తాగుతున్నాం, మరి అది హింస? ఆలోచించండి మరి. ఒక యాంగిల్లో హింస, ఒక యాంగిల్ చూస్తే అది కావాలని కాదు, ఆ కర్మ మనకి రాదు. ఎందుకంటే అట్లా కాదు అది ఆహారం మనకి. అది.